భీమవరంలో జనసేన అభ్యర్థి పులపర్తి రామాంజనేయులుపై భీమవరం ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి గ్రంధి శ్రీనివాస్ ఘాటుగా విమర్శలు చేశారు. మల్టీప్లెక్స్ ను అడ్డం పెట్టుకుని R&B రోడ్డుపై pulaparthi ramanjaneyulu డబ్బులు వసూలు చేశారని తీవ్ర ఆరోపణలు చేశారు. భీమవరం పట్టణానికి చెందిన సుమారు 200 మందికి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా గ్రంధి శ్రీనివాస్ పులపర్తి రామాంజనేయులుపై ఆరోపణలు చేశారు. మల్టీప్లెక్స్ ను అడ్డం పెట్టుకుని R&B రోడ్డుపై pulaparthi ramanjaneyulu డబ్బులు వసూలు చేశారని తీవ్ర ఆరోపణలు చేశారు. ఇక భీమవరం రూరల్ మండలానికి మంజూరైన మంచినీటి పథకం పేరుతో రైతుల నుంచి 50 ఎకరాల భూములు సేకరించి సొంతంగా ఆయన పేరున రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని గుర్తు చేశారు. భీమవరం కంపోస్ట్ యార్డుకు 6.5 ఎకరాల భూమిని కూడా తాను సేకరించారని గ్రంధి శ్రీనివాస్ అన్నారు.
రెడ్డి గారు అలా కాదు, ఇచ్చిన మాట తప్పకుండా చెప్పాడంటే చేస్తాడంతే, మాట ఇస్తే మడమ తిప్పడు. అలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా 99% అమలు చేయడమే కాకుండా ఇంకా అనేక మెరుగైన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇన్ని రకాలుగా మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి రావడానికి, ప్రజలను దగా చేయడానికి, మోసం చేయడానికి అనేక పార్టీలను కలుపుకుని, జనసేనని, బీజేపీని, ఇండైరెక్ట్ గా కాంగ్రెస్ ని ఇలాగ కలుపుకుని అన్నని చెల్లెల్ని కూడా విడగొట్టి ఎంత కుతంత్ర కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నారు అనేది గ్రహించి మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు భీమవరం వచ్చినప్పుడు ఇదే అంజిబాబు గారిని ఏ రకంగా విమర్శించాడో ఆ క్లిప్పింగ్స్ ఉన్నాయి. డంపింగ్ యార్డ్ గురించి 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎవరు చెప్పాలి సమాధానం? డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయలేదంటే ఆయన పక్కన ఉండగానే ఎవరు చెప్పాలో, ఎవరు సిగ్గుపడాలి? డంపింగ్ యార్డ్కి సంబంధించి ఏదైతే కంపోస్ట్ యార్డ్కి సంబంధించి 6.5 ఎకరాలు మేము సేకరించాం 4 సంవత్సరాల్లో. ఆయన 10 ఏళ్ళు చేసి కంపోస్ట్ యార్డ్కి ఒక ఎకరం కూడా సంపాదించలేకపోయాడు. కంపోస్ట్ యార్డ్ లేదు అన్నాడు. ఏదో చినమేరంలో తాగునీటి సమస్య సంబంధించి, చెరువుకు సంబంధించిన భూములన్నీ కూడా ఇలా అక్రమాలకి పాల్పడ్డాడని పవన్ కళ్యాణ్ గారే విమర్శించాడు. ఆయన చెప్పవలసింది.